దేవుడు రాయించిన మహాజ్ఞాన గ్రంథంలోంచి ఎన్నో అద్భుతమైన పాఠాలు, మన ఆత్మీయ జీవితానికి అవసరమైన మాటలు లేఖనాల నుంచి మనం ఆలోచిస్తున్నాం. లేఖనముల యందు నిత్య జీవము తలచుచు వాటిని పరిశోధించుచున్నారా అంటారు. అంటే లేఖనాలు పరిశోధిస్తే మనకి ఏం వస్తుంది? నిత్య జీవం వస్తుంది. అంటే నిత్యము ఉండే లోకము, పరలోకం వస్తుంది. బైబిల్లో ఎన్నో అద్భుతమైన మాటలు, మన ఆత్మకు అవసరమైన మాటలు మనం నేర్చుకోవాలి. శరీరానికి సంబంధించిన మాటలు కాదు ఇక్కడ బోధించేది. ఆత్మీయ పాఠాలు, ఆత్మకు సంబంధించిన జ్ఞానము, ఆత్మకు ఎదుగుదల, ఆత్మను ఆర్పుకుడి అంటారు పౌలు గారు. అంటే ఆత్మను ఆర్పుకుడు అంటే దేవుని యొక్క వాక్యాన్ని మన హృదయాలలో అంతరంగాలలో వెళితేనే దేవుని కొరకు ఆలోచిస్తాము, దేవుని మాటలు వినటానికి పరుగులు పరుగులు పెడతాం. అంటే నీ వాక్యము నిన్ను రక్షిస్తుంది. వాక్యమే పరలోకానికి తీసుకువెళ్తున్న సంగతి మన ఎన్నో సందర్భాలు చదువుతాం. వాక్యము నీ జీవితాన్ని మార్చేస్తుంది. అలాంటి వాక్యాన్ని వినటానికి మనమందరము దేవుని సన్నిధిలో ఎలా ఉండాలి? భయము భక్తి చేత దేవుని మాటలో వినాలి. ఈరోజు పరిశుద్ధ గ్రంథంలోంచి ఒక అమూల్యమైన పాఠాన్ని మనం పరిశీలన చేద్దాం. నీకు ఎవరు మాదిరి? ఈరోజు మనం ఆలోచించబోయే అంశం పేరు నీకు ఎవరు మాదిరి. ప్రియమైన దేవుని పిల్లారా, మాదిరి అంటే ఏంటంటే, మాదిరి అంటే జీవించడం, మాదిరి అంటే బ్రతకడం, మాదిరి అంటే నేర్చుకోవడం. అప్పుడప్పుడు సమాజంలో అవతల వ్యక్తి చూడరా, ఒక మంచి పొజిషన్లో ఉన్నాడు, మంచి ఉద్యోగం సంపాదించుకున్నాడు, ఒక గొప్ప స్పీకర్గా అయ్యాడు అని సమాజంలో మాట్లాడుతూ ఉంటాం. మాదిరి అనగానే చదువుకున్న పిల్లల్ని అడగండి, వారి పాఠ్య పుస్తకాలలో ఒక లెక్కలు ఉంటాయి, లెక్కల ప్రకారం చేయాలి. ఒక గాయకుడు అవ్వాలనుకోండి, ఒక వ్యక్తిని ఆదర్శంగా తీసుకుంటారు. ఒక ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గాని కానివ్వండి, పి సుశీల గారు కానివ్వండి, ఇంకా వారు ఎలాగైతే పాడారో అలాగే నేను పాడాలని ఆ వ్యక్తి మాదిరిగా పెట్టుకుంటాడు. ఆయన ఆహారపు అలవాట్లు ఏంటి, ఆయన గొంతుని ఎలాగ కాపాడుకుంటున్నాడు అనేది అవతల వ్యక్తి ఈ వ్యక్తిని చూసి మాదిరిగా పెట్టుకుంటాడు.
ఒక రాజకీయ నాయకులు చూడండి, ఒక మంచి రాజకీయ నాయకుడు అనుకోండి, నేను కూడా అతనిలాగే పరిపాలన చేయాలి, నేను కూడా అతనిలాగే ఒక మాదిరిగా ఉండాలి, నేను కూడా అతనిలాగే ఒక మంచి పొజిషన్లో ఉండాలి అని రాజకీయ నాయకులు అనుకుంటారు. అలాగే మరి వ్యాపారవేత్తలు చూడండి, మన ముందు ఎంతో మంది గొప్ప గొప్ప వ్యాపారవేత్తలు ఉంటారు, పారిశ్రామికవేత్తలు ఉంటారు. ఒక బిజినెస్ లో ఒక గొప్ప పొజిషన్కి వచ్చిన వారు మనకు కనబడతారు. నేను కూడా అంత గొప్ప పొజిషన్ లోకి రావాలి, నేను కూడా ఆ యొక్క బిజినెస్ లో ఒక మంచి పేరు సంపాదించుకోవాలి అని అనుకుంటూ ఉంటారు. అంటే ప్రపంచంలో ప్రతి మనిషికి ఎవరో ఒకరు మాదిరిగా ఉంటారండి. అది వాస్తవం. అది సినిమాలు కావచ్చు, రాజకీయాలు కావచ్చు, వ్యాపారాలు కావచ్చు. అలాగే క్రైస్తవులు కూడా ఒక మంచి స్వరము, నేను కూడా పలాని వ్యక్తి లాగా పాట పాడాలి, నేను కూడా పలాని వ్యక్తి లాగా వాక్యం చెప్పాలి, నేను కూడా పలాని వ్యక్తి లాగా ప్రార్థన చేయాలి అని మనం కూడా క్రైస్తవులుగా విశ్వాసులు కూడా ఎవరినో ఒకరిని మాదిరిగా పెట్టుకుంటాం. కానీ అంటే ప్రతి మనిషికి మాదిరి. ఒక పోలీస్ ఆఫీసర్ చూడండి, నేను ఒక ఐఏఎస్ అవ్వాలని, లేకపోతే ఒక ఐపీఎస్ కలెక్టర్ అవ్వాలని చదువుకున్న పిల్లలు మనం అడిగితే నేను పలానా వారిగా అవ్వాలని మన పిల్లలు చెప్తూ ఉంటారు. ఇది సమాజంలో ప్రతి మనిషిని అడిగితే ఎవరో ఒకరు మాదిరిగా పెట్టుకుంటూ ఉంటారు. రైట్, మంచిది. మరి క్రైస్తవులకి మాదిరి ఎవరు? క్రీస్తుని నమ్ముకున్న వారికి మాదిరి ఎవరు? దేవాలయాలకి వెళ్తున్న వారికి మాదిరి ఎవరు? దేవుని సన్నిధిలో కూర్చున్న మనందరికీ మాదిరి ఎవరు అంటే మనందరికీ మాదిరి, క్రైస్తవులకి మాదిరి ఎవరు అంటే మన ప్రభువైన యేసుక్రీస్తు. ఎందుకంటే యేసుక్రీస్తు వారే పరలోకానికి ఎక్కినటువంటి వ్యక్తి. ఆయన తప్ప భూమి మీద ఎవ్వరూ పరలోకానికి వెళ్ళలేరు. మన గురి ఏమిటంటే పరలోకమే మన గురి. అంటే మనకి కూడా ఒక మాదిరి ఎవరు? ఒక యేసుక్రీస్తు వారు. ఎందుకు యేసుక్రీస్తు వారు మన మాదిరిగా పెట్టుకుంటాం అంటే ఆయనే పరలోకానికి వెళ్ళాడు. అంటే భూమి మీద పుట్టిన భక్తులు కానివ్వండి, ప్రవక్తలు కానివ్వండి, విశ్వాసులు కానివ్వండి, చనిపోయిన వారు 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 ఇంకా పరలోకానికి ఎవరు వెళ్ళలేరు. కానీ ఒకే ఒక్క ఆయన ఈ ప్రపంచం తెలుసుకోవాల్సింది అక్షర సత్యం ఏంటంటే పరలోకానికి వెళ్ళినటువంటి వ్యక్తి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. అంటే ఇప్పుడు మనందరికీ మాదిరి ఎవరండి? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఎందుకంటే ఆయన పరలోకానికి వెళ్ళారు. యోహాను గారు రాసిన సువార్త చూడండి, మూడవ అధ్యాయం పదమూడు వచనం. యోహాను గారు రాసిన సువార్త మూడవ అధ్యాయం పదమూడవ వచనం చూడండి.
మరియు పరలోకమునకు దిగి వచ్చిన వాడే
మరియు పరలోకం నుండి దిగి వచ్చిన వాడే అనగా పరలోకంలో ఉండు మనిషి కుమారుడే తప్ప పరలోకానికి ఎక్కుపోయినా వాడెవ్వడను లేడు.
అనగా పరలోకంలో ఉండి మనుష్య కుమారుడే తప్ప పరలోకమునకు ఎక్కిపోయిన వాడెవడనూ లేడు.
అంటే బైబిల్ చెప్పింది, నేను చెప్పింది కదండి, బైబిల్ చెప్పిన సత్యం. అంటే పరలోకం నుంచి దిగి వచ్చిన వాడే అనగా, అంటే అక్కడ అనగా అంటే అక్కడ ఆగాలి. ఆగి ఎవరు వెళ్ళారు, ఎవరు వెళ్ళారని పరిశుద్ధ గ్రంథం చెప్తుంది, ఎవరు వెళ్ళారని బైబిల్ చెప్తుంది? యేసుక్రీస్తు వారే, యేసుక్రీస్తు వారే. అంటే చనిపోయిన వారు ఎవరు వెళ్ళలేదా? చనిపోయిన వారు ఎవ్వరు పరలోకానికి వెళ్ళలేదండి. అబ్రాహాం గారు కానివ్వండి, ఇస్సాకు గారి కానివ్వండి, యాకోబు గారు కానివ్వండి, దానియేలు గారు కానివ్వండి, యోసేపు గారు కానివ్వండి, ప్రవక్తలు, అపోస్తులు, వీరందరూ పరదేశంలో ఉన్నారు.
ఆదాము మొదలుకొని
కానీ పరలోకానికి ఎవరు వెళ్ళలేని సంగతి మనకి ఎప్పుడు మనం నేర్చుకుందాం.
మొదటి మనిషి ఆదాము మొదలుకొని
ఆ మొదటి మనిషి ఆదాము నుంచి నేటి వరకు ఎవరు పరలోకానికి వెళ్ళలేదు. అంటే మనకి మాదిరి ఎవరండి? యేసుక్రీస్తు వారే మనకి మాదిరి. ఎందుకంటే మనమందరము ఎక్కడికి వెళ్ళాలని యేసుక్రీస్తు వారి దగ్గరికి వచ్చాము? పరలోకానికి వెళ్ళడానికి యేసుక్రీస్తు వారి దగ్గరికి వచ్చాము. అసలు పరలోకానికి వెళ్ళడానికి మార్గదర్శకుడు ఎవరు? ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఎందుకంటే నేనే మార్గం అంటాడు యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఆరో వచనం చూడండి ఒక మాట. యోహాను గారు రాసిన సువార్త పద్నాలుగో అధ్యాయం ఆరో వచనం యేసుక్రీస్తు వారు చెప్తున్నారు, నేనే మార్గము.
యేసు నేనే మార్గము, సత్యము,
ఎవరైనా భూమి మీద నేనే మార్గం చెప్పగలుగుతారా? ఎవ్వడు చెప్పలేడండి. భూమి మీద ఎంత గొప్పవారైనా సరే, ఎంత పేరు పొందిన ప్రముఖులైనా సరే, నేను మార్గం అని చెప్తారా? చెప్పలేరు. మరి యేసు ప్రభు చెప్తున్నారు, నేనే మార్గము, సత్యమును, జీవమును, నా ద్వారాన తప్ప ఎవ్వడు భూమి మీద ఆదాము మొదలుకుని ప్రవక్తల వరకు, ప్రవక్తల ద్వారా కూడా మనం వెళ్ళలేమండి.
సత్యము, జీవము నా ద్వారానే తప్ప ఎవడను తండ్రి యొద్దకు రాడు.
ఎవరి ద్వారా మనం వెళ్ళాలి?
యేసు
యేసుక్రీస్తు వారు. ఒక ఆదాము గారు వెళ్ళాలంటే యేసుక్రీస్తు వారి ద్వారా వెళ్ళాలి. ఒక ప్రవక్తలు పరలోకానికి వెళ్ళాలంటే యేసుక్రీస్తు వారి ద్వారా వెళ్ళాలి. ఒక అపోస్తులు, పన్నెండు మంది శిష్యులు, గొప్పవారు, విశ్వాసులు జాబితాలో ఉన్న వారందరూ ఎవరి ద్వారా వెళ్ళాలి? ఒక యేసుక్రీస్తు వారి ద్వారా వెళ్ళాలి. అంటే మన గురి ఎవరు? యేసుక్రీస్తు వారు. మనకి మాదిరి ఎవరు? యేసుక్రీస్తు వారు. అంటే పరలోకాన్ని నుంచి వచ్చిన యేసుక్రీస్తు వారే. ఆయన మరలా పరలోకానికి వెళ్ళాడు. అంతే కదా. నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారా తప్ప ఎవడు భూమి మీద ఎవడైనా సరే తండ్రి యొద్దకు రాడు.
సత్యము, జీవము నా ఎవడను తండ్రి యొద్దకు రాడు రాడు.
అంటే యేసు ప్రభు వారు మనకి మార్గదర్శి. నేనే మార్గము అంటే పరలోకాన్ని ఆయన చూశాడండి, ఎవరు చూడలేదు. మరలా రెండవ రాకల్లో కూడా ఎవరు వస్తున్నారు? యేసుక్రీస్తు వారు వస్తున్నారు. ఎందుకంటే పరలోకానికి మార్గం ఎవరికి తెలియదు.
మరి ఆయన చూసినటువంటి ఆయనే మనల్ని తీసుకువెళ్ళటానికి ఆయన రెండవ రాకడలో భూమి మీదకి తన పిల్లలని అంటే సంఘాన్ని, అంటే ఏమండి సంఘాన్ని తీసుకువెళ్ళటానికి వస్తున్నాడు. ఎవరు? యేసుక్రీస్తు వారు. అంటే ఈ ప్రపంచం అంతా ఒకే ఒక్కడిని మాదిరిగా పెట్టుకోవాలండి ఆయన యేసుక్రీస్తు వారు. ఎందుకంటే పరలోకం వెళ్ళింది ఆయననండి, ఇప్పటి వరకు ఎవరు వెళ్ళలేదు. అంటే ప్రతి మనిషికి ఒక గోల్ ఉంటుంది, ఏదో గోలు, ఒక మంచి ఒక మంచి కార్యక్రమంలో పాల్గొ పాల్గొవాలి, లేకపోతే అతనిలాగే నేను జీవించాలి, లేకపోతే అతనిలాగా బహుమానాలు తెచ్చుకున్నాడు కదా నేను కూడా అతనిలాగే మాట్లాడాలి, నేను కూడా అతనిలాగే ఒక ఆట పోటీల్లో గెలవాలి, ఆయనలాగే నేను ఒక గోల్డ్ మెడల్ సంపాదించుకోవాలి అని ప్రతి ఒక్కరు మాదిరి పెట్టుకుంటారు. కానీ క్రైస్తవులకి మాదిరి ఒక్క ప్రభువేనండి, యేసుక్రీస్తు వారు తప్ప ఎవరు మాదిరిగా మనం పెట్టుకోకూడదు. తరములకు నివాస స్థలము ఆయనే, పరలోకమే. ఈ లోకానికి మనమందరము యాత్రికులుగా వచ్చాము. ఈ యాత్ర ముగించుకున్న తర్వాత మరలా యేసుక్రీస్తు వారి కొరకు మనం ఎదురు చూసి మరలా ఆయన దగ్గరికి వెళ్ళిపోవాలి. ఎందుకంటే మన నివాస స్థలం మీద ఇది కాదని మన లేఖనాల నుంచి మనం పరిశీలన చేశాం. ఇక్కడ ఉండిపోవటానికి మనం రాలేదు. ఇదే శాశ్వత జీవితము అనుకోవటానికి కాదండి. ఈ లోకము శాశ్వతం కాదు, పరలోకమే శాశ్వతము. మరి పేతురు గారు రాసిన పత్రికలో ఒక మాట చదువుతారు. పేతురు గారు రాసిన పత్రిక మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం చూడండి.
కూడా మీ కొరకు బాధపడి
క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి,
మీరు తన అడుగు జాడల యందు నడుచుకున్నట్లు
మీరు అంటే ఎవరండి, మనమందరము తన అడుగు జాడలు యందు నడుచుకున్నట్లు
మీకు మాదిరి ఉంచిపోయెను.
మనందరికీ మాదిరి ఉంచిపోయాడటండి. పేతురు గారు చెప్తున్నారు, యేసుక్రీస్తు వారు అపోస్తులకి మాదిరి ఎవరండి? యేసుక్రీస్తు వారే. యేసుక్రీస్తు వారికి మాదిరి ఎవరు?
దేవుడు.
తండ్రి అయిన దేవుడు. ఎందుకంటే పరలోకంలో తండ్రి ఏది చెబితేనే కదా భూమి మీదకి వచ్చి అదే చెప్పాడు. నా సొంత మాట ఒక్కటి కూడా లేదంటాడు. నేను చెప్పే బోధ నాది కాదంటాడు. నేను చెప్పే ఈ మాటలు నా తండ్రివి అంటాడు. అంటే తండ్రి దగ్గర నేర్చుకున్నాడు, తండ్రి ఆయనకు మార్గదర్శి, తండ్రి ఆయనకు ఒక మాదిరి యేసుక్రీస్తు వారు. యేసుక్రీస్తు వారికి మాదిరి పరలోకంలో తండ్రి అయితే, అపోస్తులైన పౌలు గారు ఒక మాట చెప్తాడండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండవ అధ్యాయం మొదటి వచనం, నేను క్రీస్తు పోలి నడుచుకున్న ప్రకారము మీరు నన్ను పోలి నడుచుకున్నారని.
క్రీస్తు పోలి క్రీస్తు నన్ను పోలి
ఎవరు చెప్తారు ఆ మాట?
పౌలు
పౌలు గారు చెప్తున్నారు. పౌలు గారు ఎన్ని ప్రాంతాల్లో సువార్త ప్రకటన చేయలేదండి. ఒక గొప్ప వ్యక్తి అండి పౌలు గారు. నేను క్రీస్తు పోలి నడుచుకున్న ప్రకారము మీరు నన్ను పోలి నడుచుకోండి అంటే ఇప్పుడు ప్రభ అపోస్తులకి మాదిరి ఎవరు?
నన్ను పోలి నడుచుకుంటున్నాను.
ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. అదే కదా చెప్తుంది కొరింథీ పట్టణ కొరింథీ సంఘానికి రాస్తూ పౌలు గారి. అంటే క్రీస్తు అడుగు జాడలలో నడిచినటువంటి వ్యక్తి ఎవరు? పౌలు గారు కనపడతారు. అంటే క్రీస్తుని క్రీస్తు ప్రయాణంలో ఉన్నాడండి, ఆయన అడుగు జాడలో ఉన్నాడు. ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్ళారు.
దగ్గరగా చూశారు. అందుకే క్రీస్తే మార్గం అనుకున్నాడు. నేనే మార్గం, నేనే సత్యము, నేనే జీవము అని అనుకోని ప్రవక్తలు శిష్యులు క్రీస్తులా బ్రతికారండి. క్రీస్తు చూపించిన ప్రేమ చూపించారండి. క్రీస్తు అడుగుజాడలో ఉన్నారండి.
క్రీస్తును
క్రీస్తును ధరించుకున్నారు. అలాగే మనము కూడా, మనకు కూడా మాదిరి ఎవరండి? యేసు ప్రభు వారు. అందుకే ఆయననండి, నేను క్రీస్తు పోలి నడుచుకున్న ప్రకారము మీరు నన్ను పోలి నడుచుకోవడం అని అన్నాడు. అంటే ప్రతి ఒక్కరికి పౌలు చెప్తున్నారు, మనందరికీ మాదిరి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఇంకెవరిని పెట్టుకోకూడదండి, ఎవరిని పెట్టుకోకూడదు. ఒక విశ్వాసులకి తండ్రి ఎవరండి? అబ్రహాం గారు. అంటే అబ్రహాం గారును మన మాదిరిగా పెట్టుకోవచ్చు. ఎందుకు? విశ్వాసులకు తండ్రి.
భక్తిపరమైనది.
ఒక యోసేపు గారు అంటే పోతీఫారు భార్య నుంచి తప్పించుకున్నాడండి. ఎవరో పాపం చేయకుండా తప్పించుకున్నటువంటి వ్యక్తి యోసేపు గారు. ఆయన ఒక మాదిరి. అలాగే పాపం లేకుండా భూమి మీద బ్రతికినటువంటి ఏకైక మానవుడు యేసు ప్రభు. ఎందుకంటే నాలో పాపం లేదు అన్నాడు. నాలో పాపం ఉందని మీరు ఎలా చెప్తారని చెప్పన్నాడు. ఆనాడు యూదులకి ఒక సవాల్ చేశాడు. అంటే మనకి రోల్ మోడల్ ఎవరండి? యేసుక్రీస్తు వారు. ఆయనలో పాపం లేదు, ఆయనలో ఆయన చూపులో పాపం లేదు, ఆయన మాటలలో పాపం లేదు, ఆయన నడవడిలో పాపం లేదు, ఆయన వ్యక్తిగత జీవితంలో కూడా ఎలాంటి పాపం చేయలేదు. అలాంటి పాపం చేయనటువంటి వ్యక్తి ఒక ప్రభువైన యేసుక్రీస్తు అన్నాడు వాళ్ళు. ఎందుకంటే పరలోకంలో తండ్రి యేసు తండ్రి అయిన దేవుడు ఉన్నాడు. అంటే పాపులకు చోటు లేదు పరలోకమందు మనం చదువుకున్నాం. అంటే తండ్రి అయిన దేవుడు పరలోకంలో మనం అందరం ఉండాలంటే ఎలా ఉండాలండి? పాపం చేయకుండా ఉండాలి. పరలోకంలో దూతలు కూడా పాపం చేయలేదండి. అలాగే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ మానవ దేహాన్ని ధరించుకొని ఈ భూమి మీదకి వచ్చి ముప్పై మూడున్నర సంవత్సరాలు భూమి మీద బ్రతికి ఆయన ఎటువంటి పాపము చేయలేదండి. అందుకే ఆయన మనందరికీ ఒక మాదిరి మాదిరి ఉంచిపోయాడు ప్రియమైన దేవుని. ఆయన పాపం చేయలేదు. ఎందుకంటే పాపం చేసింటే పరలోకానికి ఆయన కూడా అర్హుడు కాదండి. అందుకే తన తన దేహాన్ని ఏమండి తన తన దేహాన్ని పాపానికి అంటించుకోలేదు యేసు ప్రభు వారు. కనీసం ఆయన నీడలో కూడా పాపం లేదండి. ఆయన నీడ పడినా కూడా స్వస్థ పొందిన వారు చాలా మంది ఉన్నారు. ఆయన వస్త్రాన్ని అలా పట్టుకుంటే స్వస్థ పొందిన వారు చాలా మంది ఉన్నారు. అంటే మనకి మాదిరి ఎవరంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. పరిశుద్ధులు, పరిశుద్ధులు అంటే పరలోకంలో ఎవరు ఉంటారండి? పరిశుద్ధులే ఉండాలి. మన పాట పాడుకున్నాం కదండి, ఆ పరలోకంలో పరిశుద్ధులే ఉంటారు అనే పాట మనం పాడుకున్నాం. పాపులకు చోటు లేదు పరలోకమునందు. అంటే పరలోకంలో ఎవరెవరు ఉంటారంటే పరిశుద్ధులు మాత్రమే ఉండాలి.
పవిత్రులు, నిర్దోషులు, నీతిమంతులు. ఇవన్నీ ఎవరికి వర్తిస్తాయంటే మన ప్రభువైన యేసుక్రీస్తు వారు. అందుకే మనకి మాదిరి ఎవరంటే మన ప్రభువైన యేసుక్రీస్తు వారు. మరో మాట చూద్దాం. అపోస్తలుడైన పౌలు గారు హెబ్రీ సంఘానికి రాస్తూ హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పదిహేనవ వచనం.
ప్రధాన యాజకుడు
మన ప్రధాన యాజకుడు మన బలహీనతల యందు
మన బలహీనతల యందు మనతో సమానుభవం లేనివాడు కాడు గాని
మనతో సమాన భావం లేనివాడు గాని
లేనివాడు కాడు గాని సమస్త విషయముల్లోనూ మనవలే శోధింపబడినను
లేడువాడు కాను గాని సమస్త విషయములలోను మన వలెనే శోధింపబడును.
ఆయన పాపము లేని వాడిగా ఉండెను.
ఆయన ఆయన అంటే ఎవరండి? ప్రభువైన యేసుక్రీస్తు వారు. అంటే మనలాంటి శరీరాన్ని ధరించుకున్నాడు యేసుక్రీస్తు వారు, మనలాంటి దేహాన్ని ధరించుకున్నాడు యేసుక్రీస్తు వారు, మనలాంటి కోరికలు కలిగినటువంటి వ్యక్తి అండి యేసు ప్రభు వారు. అలాంటి వ్యక్తి గురించి చెప్తున్నాడు. మనలాంటి స్వభావం అండి. మనకున్న దాహము ఆయనకి దాహం ఉంది కాబట్టి మనకున్న అవయవాలు సేమ్ టు సేమ్, కానీ మనందరికి మాదిరి అండి యేసు ప్రభు వారు. ఎందుకంటే ఆయనలో పాపం లేదు, ఆయన పాపం చేయలేదు, పాపులలో కలిసి ఉన్నాడు కానీ పాపము మాత్రము పాపం మాత్రము చేయలేదు. పాపం చేయకుండా ఉన్నాడు ఒక యేసుక్రీస్తు వారు, ఎలాంటి తప్పు చేయలేదు. మనలాంటి శరీరం అండి, మనకి ఆకలేసింది, యేసుక్రీస్తు వారు కూడా ఆకలేసిందండి. ఎందుకంటే నలభై రోజులు ఆయన మరి శోధింపబడ్డాడు. అరణ్యంలోకి వెళ్ళినప్పుడు బాప్తిసం చేసిన తర్వాత ఉపవాసం ఉన్నాడు నలభై రోజులు.
ఉపవాసం.
మరి సాతాను వచ్చి ఈ రాళ్ళు రొట్టెలు తినమ రాళ్ళులో రొట్టెలు చేసుకోమని చెప్పి ఎగతాళి చేసింది యేసుక్రీస్తు వారు. అంటే మనలాంటి దేహాన్ని ధరించుకున్నాడు, ఆయనకి ఆకలి ఉంది, ఆయనకి దప్పిక ఉంది, ఆయన మనలాంటి అవయవాలే, కానీ ఆయనలో ఎలాంటి పాపం చేయలేదు.
యేసు.
అంటే మనందరికీ ఒక మాదిరి. శరీరాన్ని ధరించుకొని భూమి మీదకి వచ్చి ఆయన తను తను తగ్గించుకున్నాడు ప్రేమైన దేవుని ద్వారా. అంతేకాదు, పరలోకానికి వెళ్ళటానికి పాపం చేయకూడదు. పరలోకంలో ఎవరుంటారు? పరిశుద్ధులు ఉంటారు. పరలోకంలో ఎవరుంటారు? నీతిమంతులు ఉంటారు. పరలోకంలో ఎవరుంటారు? దేవుడి పాపం చేయలేదు కనుక దేవుని పిల్లలైన వారు మనము కూడా పాపము చేయకుండా పరలోకానికి వెళ్ళిపోవాలని యేసు ప్రభు వారు తను తను తగ్గించుకొని శరీరాన్ని ధరించుకొని ఏ పాపము చేయలేదు, ఏ తప్పు చేయలేదు. ఆయన మాటలలో పాపం లేదు, ఆయన చూపులలో పాపం లేదు. అందుకే ఆయన పాపము చేయకుండా బ్రతికినటువంటి వ్యక్తి యేసు ప్రభు వారు. అందుకే మనందరికీ మాదిరి యేసుక్రీస్తు వారు. పరిశుద్ధులలో మాదిరి యేసుక్రీస్తు వారు, నీతిమంతుడిలో మాదిరి యేసుక్రీస్తు వారు, నిర్దోషిలో మాదిరి యేసుక్రీస్తు వారు, ఆయన మాటలలో మాదిరి యేసుక్రీస్తు వారు. అంతే కదండి. ఆయన ప్రార్థనలో కూడా మనకు మాదిరి ఎవరండి? యేసు ప్రభు వారు. ఎందుకంటే ఆయన తెల్లవారుచుండగానే ఒలీవ కొండ దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేశారు. ఉదయం ఉదయం తెల్లవారుచున్న ప్రార్థన, పగలంతా సువార్త పని. చూడండి, ఆయన ఒక్క క్షణం కూడా, ఒక్క నిమిషం కూడా టైం వేస్ట్ చేయలేదు, సమయాన్ని వృధా చేయలేదు, కాలాన్ని వృధా చేయలేదు. మనం మాత్రం ఎన్ని కాలాలు వృధా చేశాము, ఎన్ని సమయాలు వృధా చేసాము ఆలోచించిన ప్రియమైన దేవుని పిల్లరా. మనం చదువుకుంటున్నాం, మాదిరి అని యేసుక్రీస్తు వారికి చెప్పుకుంటున్నాం. మరి యేసుక్రీస్తు లాగా మనం జీవించగలుగుతున్నామా?
యేసుక్రీస్తు లాగా మనం మాట్లాడగలుగుతున్నామా? యేసుక్రీస్తు లాగా మనం ప్రార్థన చేయగలుగుతున్నామా? ఆలోచించండి. ఒక మంచి మాట చూపిస్తాను. మొదటి తిమోతి రాసిన పత్రికలో నాలుగో అధ్యాయం పన్నెండవ వచనం చూడండి.
బట్టి ఎవడును నిన్ను తృణీకరింపనీయకుము గాని
నీ ఎవడను బట్టి ఎవడను నిన్ను తృణీకరింప గాని మాటలలోను ప్రవక్తలలోను ప్రేమలోను విశ్వాసంలోను పవిత్రతలోను విశ్వాసులకు మాదిరిగా ఉండము.
మాటలోను ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసములోను పవిత్రతలోను విశ్వాసులకు మాదిరిగా ఉండుము.
చూడు, ఎన్ని గొప్ప మాట్లాడండి. నీ ఎవడం బట్టి ఎవడను నిన్ను తృణీకరింపనీయకము గాని మాటల్లోను. ఏమంటే యేసుక్రీస్తు వారి మాటల్లో పాపం ఉందండి? లేదండి. ఆయన యవనస్తుడండి. ఎవరో యేసుక్రీస్తు వారు ముప్పై మూడు సంవత్సరాలు అంటే యవనం అండి. బాల్యం నుంచి యవన దశలకు వచ్చేసాడు. అయినా సరే ఆయన ఒక గొప్పగా భూమి మీద పట్టినటువంటి వ్యక్తి అండి యేసుక్రీస్తు వారు. ఆయన మాటల్లో పాపం లేదు, ఆయన ప్రవక్తల్లో పాపం పాపం లేదు, కనీసం ఆయన ప్రేమలో ప్రేమలోను కూడా పాపం లేదండి. పాపం లేదు, కల్మషం లేదు. ఆయన ప్రతి ఒక్కరిని ప్రేమించాడండి. ప్రతి ఒక్కరిని ప్రేమించాడు. దేవుని నమ్మని వారిని కూడా ప్రేమించాడండి. ఆయన దూషించిన వారిని కూడా ప్రేమించాడండి. ఆయన్ని శపించిన వారిని కూడా ప్రేమించాడండి. అంతే కదా, ఆయన కొరడాలతో కొట్టినప్పుడు కూడా ఆయన ప్రేమించాడండి. ఆయనను బల్లెంతో పొడిచినప్పుడు కూడా ఏమన్నాడండి? తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరగరు కనుక వీరిని క్షమించమన్నాడండి. ఎంత క్షమాపణ కోరుకు, ఎంత క్షమ క్షమాపణ కలిగినటువంటి వ్యక్తి చూడండి, ఆలోచించండి. ఏ మాటల్లోనైనా ఆయన విధానం మనకి పాపం అనిపించలేదు. ఎంత గొప్పగా తను తను తగ్గించుకొని భూమి మీదకి మనందరికీ ఒక మాదిరిగా ఉంచిపోయాడే. మనం కూడా మనం ఎలా ఉన్నామో ఒక్కసారి ఆలోచించి ప్రేమ దేవుని పిల్లరా. ఎవడో నిన్ను తృణీకంపనీయకు నీ మాటల్లోనూ. మన మాటలు ఎలా ఉండాలండి? ఎదుటి వారిని ప్రేమించే వారిగా ఉండాలి. మనం మాట్లాడితే ఇంకా మాట్లాడాలనిపించాలి.
వేసినట్లు ఉంది.
ఆ ప్రేమలోను ప్రవర్తనలోను ఏమండి, నీ ప్రవర్తన చూసి ఎదుటి వారు మారేవారు లాగా ఉండాలి. నీ మాటలు చూసి ఎదుటి ఎదుటి వారి ఇతని ఇతనే నిజమైన దేవుడు నమ్ముకున్నాడు, ఇతను క్రీస్తు పోలి నడుచుకున్నాడు, నిజంగా వీరు ఇంత తగ్గించుకుంటున్నారే, నిజమే నిజంగా వీరు ఇంత ప్రేమగా ఉంటున్నారే, నిజంగా వీరు ఎంత విశ్వాసులుగా ఉంటున్నారే. దానికి కారణం ఎవరో తెలుసా? మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మన మాదిరిగా పెట్టుకుంటే అలాంటి వారు మాట్లాడినప్పుడు ఎంత సంతోషం వేస్తుందో ఒకసారి ఆలోచించండి. వీళ్ళ ప్రేమలో తగ్గించుకున్నారు, వీరి విశ్వాసం కూడా గొప్పది. కాబట్టి వీరు అందరికీ మాదిరిగా ఉంటున్నారు, వీరు గొప్ప పరిచయం చేస్తున్నారు. అంతే కదా, అనాథులకి ఎంతో మందికి సహాయం చేస్తున్నారు, భోజనాలు పెడుతున్నారు. మరి మనందరికీ మాదిరి ఎవరు? మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఎందుకంటే యేసుక్రీస్తు వారు చెప్పినట్టే మనం చేస్తున్నాము, చెయ్యాలి. ఎందుకంటే మనకి మాదిరి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఎందుకంటే లోకంలో ఎవరిని మాదిరిగా పెట్టుకోకూడదండి. ఒక ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని మాదిరి పెట్టుకోండి. విశ్వాసులకు తండ్రి అబ్రాహాం గారిని మాదిరిగా పెట్టుకోండి. నా ఇల్లంతటిలో నమ్మకమైన వ్యక్తి మోషే గారిని మాదిరిగా పెట్టుకోండి. ఎందుకంటే గొప్ప ప్రవక్తలు మాదిరిగా పెట్టుకోవచ్చు. వారి వల్లే మన జీవితాలు కూడా, మన కుటుంబాలు కూడా దేవుని కొరకు అంకితం చేయాలి. వారి వల్లే దేవుని కొరకు ఆనుకుని జీవి ఆనుకుని బ్రతికారండి. ప్రవక్తలు, భక్తుల జీవితాలు చూడండి, దేవునికి ఇష్టంగా బ్రతికారు, దేవునిలో ఉన్నారు, దేవుని కొరకు నిలబడ్డారు, దేవుని పని జరిగించారు. మరి మనము మన కుటుంబము, మన సంపాదన, మన ఫ్యామిలీ, మన పిల్లలు, మన ఉద్యోగం ఇవే చూసుకుంటే ఇంకా క్రీస్తు అడుగు జాడల్లో నువ్వెప్పుడు నేర్చుకుంటావు? నేను క్రీస్తు పోలి నడుచుకున్న ప్రకారం ఆ మాట నువ్వు మాట్లాడుతుంటే అది నీకు వర్తిస్తుందా లేదా అని మనం ఆలోచించుకోవాలి ప్రియమైన దేవుని పిల్లలారా. అందుకే మనకందరికీ మాదిరి ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఎందుకంటే మన బైబుల్ ఎన్నో మాటలు, అద్భుతమైన మాటలు ఉన్నాయి ప్రియమైన దేవుని పిల్లలు. ఒక్క క్షణం కూడా టైం వేస్ట్ చేయలేదండి, ఒక్క సమయాన్ని కూడా వృధా చేయలేదండి. సమయంలో పోనీయక అంటాడు, అంటే సద్వినియోగం చేసుకోవాలండి. సమయాన్ని పోనీయకూడదు. ఉన్న సమయాన్ని, ఉన్న క్షణాన్ని దేవుడి కొరకు బ్రతకాలి, దేవుడు దేవుడి కొరకు ఆలోచించాలి. ఖాళీగా ఉన్నప్పుడు బైబిల్ చదవాలి. ఇలా చదివితే మనం ఖచ్చితంగా ఎవరినో ఒకరిని మాదిరిగా పెట్టుకుంటాం. అలాంటి మాదిరి బైబిల్లో గొప్ప ప్రవక్తలు, భక్తులు కూడా ఒక యేసుక్రీస్తు వారిని మాదిరిగా పెట్టుకున్నారు. మనం కూడా యేసుక్రీస్తు వారి మాదిరి. ఎందుకంటే పరలోకానికి వెళ్ళాలి. ప్రతి ఒక్కరు ఎక్కడికి వెళ్ళాలండి? పరలోకానికి వెళ్ళాలి. పరలోకానికి వెళ్ళాలని ప్రతి ఆదివారము, ప్రతి శనివారము మన ఖాళీగా ఉన్న టైంలో దేవుడి మాట ప్రకటిస్తున్నాము, వెళ్తున్నాము. ఎందుకు? అనేకులకు మన వాక్యం చెప్పడానికి వెళ్తున్నాము, అనేక సభలలో కూర్చుంటున్నాము, వాక్యం వింటున్నాము. సమయాన్ని పోనీక అనే ఆ మాటను మనం చేసుకొని ఎక్కడ సభలున్నా పరిగెడుతుంది. ఎందుకు? ఒకే ఒక్క గోలు, మనం మనం అందరం ఎక్కడికి వెళ్ళాలి? పరలోకం వెళ్ళాలి. ఎందుకంటే జీవితం ఒక్కసారేనండి, మరలా మరలా జీవితం రాదు. మరలా మరలా పుడతారు భూమి మీద అని అనుకోవటం తప్పండి. ఒక్కసారి కనుమూస్తే మనం వెళ్ళిపోవలసిన లోకాలు రెండు ఉన్నాయి, పరలోకమా పాతాళమా. కానీ కనుక మన పరలోకం వెళ్ళటానికి ఒకే ఒక ఆయన మార్గదర్శి, ఆయనే మన ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఆయనలాగా జీవించాలి, ఆయనలాగా ప్రార్థన చేయాలి, ఆయనలాగా మన ప్రేమ చూపించాలి, ఆయనలాగా మనం అనేకులకి అనేక మందికి సువార్తను ప్రకటించాలి. ఇందులో గ్రీసు దేశస్తుడని యూదుడు మన ఏ సంబంధం లేదు, అందరికీ ఈ వాక్యం చెప్పాలి. అనేక ప్రాంతాలకు వెళ్ళి సువార్త ప్రకటించి కొంతమందికైనా అగ్నిలో నుంచి లాగి దేవుని పాదాల వైపు పడివేస్తే నిజమైన సంతోషం తండ్రి అయిన దేవుడు. అప్పుడు మాదిరి అండి, మనకి మాదిరి యేసుక్రీస్తు వారు. కనుక ఆలోచించిన ప్రియమైన దేవుని పిల్లరా, మంచి నిర్ణయం తీసుకోండి. నీకు మాదిరి ఎవరంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ప్రార్థన చేసుకుందామండి.
మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా కన్న తండ్రి, కొద్ది నిమిషాలు తండ్రి నాయన మరి లేఖనాల నుంచి మీ పిల్లలకు తండ్రి మరి అర్థమయ్యేటట్టు నాయన మరి నీకు ఎవరు మాదిరి అనే అంశాన్ని తీసుకొని తండ్రి మీ పిల్లలతో కలిసి మేమందరం తెలుసుకున్నాం తండ్రి, నేర్చుకున్నాం తండ్రి. నిజమే తండ్రి, భూమి మీద తండ్రి ఎవరో ఒక మాదిరి పెట్టుకుంటారు కానీ క్రైస్తవులు మాత్రం తండ్రి మాదిరి ఒక ప్రభువైన యేసుక్రీస్తు వారే తండ్రి. మీ కుమారుడు చెప్పిన ప్రకారం మేము భూమి మీద జరిగించడానికి మాకు సహాయం చేయండి ప్రభువా. కూడి వచ్చిన మీ బిడ్డలందరినీ దీవించండి తండ్రి. మా సహోదరులు తండ్రి దూరం నుంచి రంగారావు గారు తండ్రి, మన రమేష్ గారిని బట్టి ప్రార్థిస్తుంది. వారు తండ్రి మా మధ్యకి తీసుకొచ్చారు, అందుని బట్టి సంతోషిస్తూ మీకు కృతజ్ఞత చెల్లించుకుంటూ వారిని, వారి కుటుంబాలని, వారి పిల్లల్ని క్షేమంగా కాపాడు తండ్రి. తండ్రి వారు చేస్తున్న పనులు మీరు తోడుకోవడం తండ్రి. తండ్రి అయినా మరి రమేష్ గారు తండ్రి గారిని బట్టి ప్రార్థిస్తుంది తండ్రి, వారికి మంచి ఆరోగ్యాన్ని ఆయుష్ను ప్రసాదించి తన బ్రతికంత కాలం తండ్రి మీ పనిలో ఉండటానికి సహాయం చేయండి తండ్రి. అలాగే తండ్రి ఇక్కడికి వస్తున్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. చెప్తున్న మాటలు తండ్రి నాయన విని విడిచిపెట్టకుండా వాటి ప్రకారంగా ప్రవర్తించే భాగ్యాన్ని మా అందరికీ దయచేయమని క్రీస్తు పేరిట ఈ ప్రార్థన మీకు సమర్పిస్తున్నాం మా కన్న తండ్రి, ఆమేన్.